రెండు రోజుల నుంచి రాష్ట్ర చర్మవ్యాధుల సదస్సు క్యూటికాన్ ఆంధ్రప్రదేశ్ ఇక్కడ శ్రీ కన్వెన్షన్ సెంటర్లో జరిగింది. ఆరు వందల యాభై మంది డెలిగేట్స్ పాల్గొన్నారు ఈ టూ డేస్లో. పోస్ట్ గ్రాడ్యుయేట్స్ స్టేట్ వైడ్గా వచ్చారు. Two hundred and sixty free papers, award papers అన్నీ ప్రజెంట్ చేశారు. ఆ, మనకి ప్రొఫెసర్స్, ఫ్యాకల్టీ అందరూ దేశం నలుమూలల నుంచి వచ్చారు. ఎయిమ్స్ ప్రొఫెసర్ డాక్టర్ సోమేష్ గుప్తా గారు, బిఎస్ చంద్రశేఖర్ గారు బెంగళూరులో ప్రముఖ డెర్మటాలజిస్ట్, ట్రైకాలజిస్ట్ బాంబే నుంచి డాక్టర్ రచిత దూరత్, అందరూ హెచ్ఓడీస్, అన్ని కాలేజెస్ వాళ్ళు ఈ కాన్ఫరెన్స్కి వచ్చి లేటెస్ట్ అప్డేట్స్ ఇన్ డెర్మటాలజీ మీద ఆ, బాగా జరిగింది. ఇవాళ ఉదయం ఎన్టీఆర్ స్టేడియంలో ఎయిడ్స్ డే జరిగింది. ఆ, ఈ కాన్ఫరెన్స్కి national president doctor Manjunath Shenoy and national secretary doctor Purnesh Kumar గారు ఇద్దరు కూడా వచ్చారు. కాన్ఫరెన్స్లో హెయిర్ డిజార్డర్స్ మీద, పిగ్మెంటరీ డిజార్డర్స్ మీద, ఆ, అన్నిటికీ, యాక్ని ఒకటి, లెప్రసీ, ఎస్టీడీ, ఇట్లా అన్ని స్కిన్ డిసీజెస్ మీద and artificial intelligence in dermatology, how is it improving drastically day by day అన్నాయి బాగా స్టూడెంట్స్కి, ప్రాక్టీషనర్స్కి అందరికీ యూస్ఫుల్గా జరిగింది కాన్ఫరెన్స్ చాలా. దీనిలో నేను ఐఏడివిఎల్ స్టేట్ ప్రెసిడెంట్ డాక్టర్ అత్తోటి కవిత, మా సెక్రటరీ డాక్టర్ జె సౌజన్య, ఆ, మా ట్రెజరర్ డాక్టర్ నాగేశ్వరరావు గారు and scientific chairman doctor Sitaram గారు అండ్ అదర్ ఫ్యాకల్టీ మెంబర్స్ ఇక్కడ డాక్టర్ శిరీష, డాక్టర్ రాకేష్, ఇట్లా అందరు కమిటీ మెంబర్స్ తోటి చాలా సక్సెస్ఫుల్గా ఈ కాన్ఫరెన్స్ నిర్వహించాము. సైంటిఫిక్ మ్యాటర్ చాలా బాగుందని వచ్చిన డెలిగేట్స్ అందరూ బాగా అప్రిషియేట్ చేశారు. చర్మవ్యాధుల గురించి అంటే స్పెసిఫిక్గా డెర్మటాలజిస్ట్, స్టేట్ వైడ్గా ఉన్న డెర్మటాలజిస్ట్ తోటి జరిగిన కాన్ఫరెన్స్ ఇది. Only for the dermatologist. I A D V L అంటే dermatology associ Indian Association of Dermatology, Venereologist and Leprologist. ఇది సపరేట్ ఉంది, ఒక అసోసియేషన్ ఉంది. ఆ అసోసియేషన్ మెంబర్స్ అందరికీ డెర్మటాలజిస్ట్కి యూస్ఫుల్గా ఉండే కాన్ఫరెన్స్ అనమాట.
ఓకే.
నలభై మూడవ I A D V L Andhra Pradesh Dermatology Venereology and Leprology Association ద్వారా ఈ రెండు రోజుల కాన్ఫరెన్స్ ఇక్కడ గుంటూరు శ్రీ కన్వెన్షన్లో జరిగింది. త్రూ అవుట్ ఆంధ్ర ఆరు వందల మంది డెలిగేట్స్ వచ్చారు. రకరకాల రీసెర్చ్ పేపర్స్ అవన్నీ ప్రజెంట్ చేశారు. కొత్త కొత్త innovative artificial intelligence, hair disorders, pigmentary disorders వీటన్నిటి మీద చర్చలు జరిగాయి. డెలిగేట్స్ అందరు కూడా సైంటిఫిక్ కంటెంట్ చాలా బాగుందని మెచ్చుకున్నారు.